నా పేరు Dattadri. నేను కరీంనగర్ పాత జిల్లా కరీంనగర్ నుంచి వచ్చాను. యాక్చువల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న విన్న విన్నపం చేద్దామని చెప్పేసి three seventeen G O three seventeen బాధితుల కోసం వేసిన సబ్ కమిటీ దాని రిపోర్ట్ ఇప్పటి వరకు రాలేదు సార్. ఆ రిపోర్టును బయటపెట్టండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే త్రీ సెవెంటీన్ గురించి అసెంబ్లీలో జరిగిన చర్చలో దాన్ని కేంద్రానికి లేఖ రాయాలని చెప్పేసి అది చిన్నగా చేతులు దులుపుకున్నారు. నిజానికి టూ థౌజండ్ ఎయిటీన్ పీఓ ప్రకారంగా డిస్లొకేటెడ్ వాళ్ళకి మళ్ళీ లొకాలిటీ చేర్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పీఓలోనే లొకాలిటీ అనే మాట ఉంది. అయితే అందరూ దాదాపుగా ప్రతిపక్షాలందరూ త్రీ సెవెంటీన్ గురించి మాట్లాడిన మాట్లాడినా కానీ కూడా మీరు మీ సమాజంలో బాధ్యత గల ఉపాధ్యాయులు ఎంతోమంది త్రీ సెవెంటీన్ వల్ల చనిపోయారు. మీరు కూడా ఆ జైత్రామ్ గురించి జైత్రామ్ గురించి చాలాసార్లు పరామర్శించడానికి తిరిగారు. కానీ అసెంబ్లీలో బాధ్యత రహితంగా సినిమాలో తొక్కిసలాటలో జరగడం వల్ల దాని గురించి అసెంబ్లీలో చర్చ పెట్టారే కానీ మా పేద ప్రాణాలకి, మా త్రీ సెవెంటీన్ ప్రాణాలకి ఎలాంటి విలువ కూడా ఇవ్వలేదు. అయితే మీకు మీకు విన్నవించుకునేది ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, త్రీ సెవెంటీన్ జీవోలో టూ థౌజండ్ ఎయిటీన్ పీఓ ప్రకారంగా డిస్లొకేటెడ్ వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు లేవు. కేంద్రానికి లేఖ రాయాల్సిన అవసరం కూడా లేదు. ఎట్లాగైతే మానవతా దృక్పథంతో మ్యూచువల్స్ని, స్పౌస్ని, మెడికల్స్ని పంపిస్తున్నారో అదే దృక్పథంతో మా మీద కూడా అదే దృక్పథాన్ని కనపరిచి మమ్మల్ని మా జిల్లాలకు పంపవలసిందిగా వేడుకుంటున్నాం సార్. Thank you sir. అదే మానవత్వ హృదయంతో మీరు కూడా మమ్మల్ని పంపవలసిందిగా కోరుకుంటున్నాం సార్. Thank you.